హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో గురముకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సీమలు క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గురంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు రోజు వచ్చిందను మంగళవారం ఇరవై ఎనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల అరవై రూపాయలు అయితే ఈరోజు గురంకొండ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఐదు వందల అరవై రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్ చూశారు కదా గురమ్కొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్